రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. సెఫాలజిస్టులు, ఎగ్జిట్ పోల్స్ సంస్థలు చెప్పినట్లుగా నిర్మలా ఫలితాలు రాలేదు. అందరూ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వస్తాయనుకున్నా అనుకోకపోయినా కొంతమంది బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, సామాన్యులు కానీ మళ్ళా బీజేపీ అధికారంలోకి వస్తుంది, మూడు వందల మూడు సీట్లు రాకపోయినా రెండు వందల ఎనభై సీట్లతోటైనా వస్తుంది, ఇండిపెండెంట్గా బీజేపీకి వస్తాయి, లేకపోతే రెండు వందల డెబ్బై అయినా వస్తాయి అని అనుకున్నారు. టూ థర్డ్ మెజార్టీ కూడా వస్తుందని అనుకున్నారు, కానీ రాలేదు. కారణం ఏంటంటే వాళ్ళ ఆత్మాభిమానం ఎక్కువ అనుకోవాలో, వాళ్ళు ఊహకు మించి ఆలోచిస్తున్నారో ఏమో తెలవదు. ఎందుకంటే భారతదేశ ఓటర్లని తక్కువ అంచనా వేశారని మాత్రం తప్పకుండా తెలుసుకోవాలి. ఒట్టు అచ్చం హిందుత్వం మాట చెప్పడం మంచిదే నా దృష్టిలో. ఎందుకంటే హిందూయేతరులు హిందువులను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, హిందువులకు పెట్టారు కాబట్టి, దానికి ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు హిందువుల కంటే హిందూయేతరులకు సహకరించారు కాబట్టి మీరు ఆ క్రమంలో రాజ్యాన్ని నడపటం, రాష్ట్రాన్ని నడపటం, దేశాన్ని నడపటం మంచిదే, దాంట్లో ఏమీ అనుమానం లేదు. దానితో పాటుగా అభివృద్ధి చెందేటటువంటి విషయాలు, మనిషిని ఇబ్బంది పట్టేటటువంటి విష విషయాలు లేకుండా ఉండటం చేయాలి. ఉదాహరణకు ఈడీ, సిబిఐ లాంటి, IT లాంటివి ఉపయోగించుకొని హిందువుల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టారు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా హిందువులకే ఇబ్బందులు తీసుకొచ్చి పెట్టారు. ఉదాహరణకు శివసేన హిందువేతరులకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. అటువంటి పార్టీ ఏ దేనితో కలిసి నడుస్తున్నప్పటికి కూడా దాన్ని పడగొట్టడానికి ప్రయత్నం చేయకుండా ఉండాల్సింది మహారాష్ట్రలో. అదేవిధంగా నీవు చెప్పినట్టు వినకపోతే ఏ ప్రభుత్వాన్నైనా పడగొట్టడానికి వెనక ముందాడలేదు. కొంత సంయమనం ఉపయోగించి బీజేపీ నడిస్తే బాగుండేది, ప్రజాస్వామ్య పద్ధతుల్లో పడగొట్టుంటే బాగుండేది, రాజ్యాంగ పద్ధతుల్లో పడిస్తే బాగుండేది. లాజిక్ చెప్తారు, మేమేమైనా వాళ్ళని రమ్మనమన్నామా, వాళ్ళే వచ్చారు కాబట్టి మేము కలుపుకున్నాం కాబట్టి ప్రభుత్వాలని పడగొట్టామని అంటారు. కానీ అది లాజిక్. యథార్థాలు అందరికీ తెలుసు. ఈడీ చేసేటటువంటి పనులు ఈడీ చేస్తుంది కానీ ప్రభుత్వానికి ఇది ఏం తెలుసు అని లాజిక్ చెప్తారు. అది లాజిక్కే. కానీ నరేంద్ర మోడీ ఉంది లేక బీజేపీ ప్రభుత్వం వెనక ఉందని ప్రజలు అర్థం చేసుకోవటం లేదనుకుంటే పొరపాటు. ఇంకా అభివృద్ధి చూస్తే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, ఏదైనా పెద్దగా డెవలప్మెంట్ చేసినటువంటి ప్రాజెక్ట్ కానీ ప్రజలకు చూపించలేకపోయింది. అందరూ అనుకున్నారు మూడు అది పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుందని. ఇదివరకు ఎన్నో ఇచ్చారు, స్విట్జర్లాండ్ నుంచి డబ్బులు తెచ్చారు, అది ఇది అన్న తెస్తామని చెప్పారు. అది ప్రజలు ఒప్పుకున్నారు, అది కొద్ది కష్టమైన విషయం, తీసుకురాలేరని. పాక్ ఆక్రమితమైన కాశ్మీర్ని తీసుకురావడానికి విశ్వప్రయత్నం చేసి తీసుకొస్తాడేమో అనుకున్నారు. బహుశా ఇది కూడా కష్టం కావచ్చు. ప్రయత్నాలు అయితే పూర్తిగా చేసి ఉండాల్సింది, చేసినట్టుగా పెద్దగా కనిపించలేదు. ఇందిరాగాంధీది విడదీ కొట్టిన కొట్టినట్టుగా, బంగ్లాదేశ్ని విడగొట్టినట్టుగా పాకిస్తాన్ని కనీసం విడగొట్టడానికైనా ప్రయత్నం చేయలే. ఆ విధంగా చేసున్నట్టయితే బీజేపీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేది. ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో సాంకేతికంగా దేశం అభివృద్ధి చెందినటువంటి రోజుల్లో కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టింది. అది భాక్రానంగల్ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, ఇంకా ఏదన్నా నర్మదా ప్రాజెక్టులు కావచ్చు, ఏవైనా కట్టింది. అటువంటివి మీరు ఉదాహరణగా ప్రజలకు చూపించలేకపోయినారు. అందువల్ల బీజేపీ ఓడిపోయింది. ఇంకోటి, ప్రతి వాళ్ళ మీద నీకు వ్యతిరేకులైతే ఈడీ, IT దాడులు చేయటం చూపించారు బీజేపీ వాళ్ళు. అదే క్రమంలో మొత్తం వాళ్ళని కాకపోయినా మీ బీజేపీ వాళ్ళని కూడా ఒకళ్ళిద్దరిని కూడా చూపిస్తే మేము అందరికీ చేశామనేటటువంటి అది మీరు చూపి చెప్పుకోగలుగుతారు. అది చెప్పుకోలేకపోయినారు బీజేపీ వాళ్ళు. అందువలన బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు సరి అయిన జవాబు ఇచ్చారు, సరి అయిన ఫలితాలను ఇచ్చారని అనుకోవాలి. ఈ ఫలితాలని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఐదేళ్లలో, అవి తక్కువ కాదు, ఐదేళ్ళు సాంకేతికంగా డెవలప్ అయింది కాబట్టి డెఫినెట్గా మీరు ఎన్నో ప్రాజెక్టులైనా కట్టవచ్చు, పాకిస్తాన్ విడగొట్టేటటువంటి ప్రయత్నమైనా చేయొచ్చు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఇండియాలో కలిపే ప్రయత్నమైనా చేయొచ్చు. ఇవన్నీ చేస్తే మీరు తప్పక నాలుగు వందల సీట్లతోటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. ఇదే కాకుండా అసలు అందరూ బాధపడుతున్నటువంటిది ఏమిటి అంటే ఎన్నికల నిర్వహణలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల యుద్ధంలో సంస్కరణలు తీసుకురాలేకపోయింది ప్రభుత్వం. శేషన్ ఏదో కొంత చేసినప్పటికీ అంతకంటే మించినటువంటి సంస్కరణలు మేధావులు సహకార సలహాలు ఇచ్చారు. ఆ సలహాలన్నీ నేను మళ్ళా నేను ఇప్పుడు చెప్తే ఈ వీడియో సరిపోదు కాబట్టి ఆ సలహాలన్నీ చెప్పడం లేదు. అందువలన ఎన్నికల్లో సంస్కరణలు అయినా కనీసం తీసుకురండి. ఎన్నికల సంస్కరణలు ఒకటి తీసుకురావాలి. ఇంకోటి డిఫెక్షన్ లాలో సమగ్రమైనటువంటి చర్చ తీసి తీసుకొచ్చి యాంటీ డిఫెక్షన్ లా మళ్ళా మంచిగా తయారు చేయాలి. దొంగకు తాళం చేయి ఇచ్చినట్టుగా స్పీకర్ దగ్గర పెట్టారు డిఫెక్షన్ లా. ఆ విధంగా చేయకుండా ఇంకేదైనా మంచి పద్ధతులు ఉంటే ఆలోచించి చేయండి, అది కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది. నేను చెప్పిన ఇవే కాకుండా మీరు కొంత సంయమనం పాటించండి. ప్రభుత్వాలు రాకపోతే రాకపోయినాయి, మీకు ఎంటాడి వేటాడి గినక మీరు పడగొట్టడానికి ప్రయత్నం చేయకండి. వెంటాడి వేటాడి కేసులు పెట్టడానికి ప్రయత్నం చేయకండి. ఒకవేళ పెట్టాల్సి వస్తే అందరి మీద పది మంది మీ అపోజిషన్ వాళ్ళ మీద పెడితే ఇద్దరు ముగ్గురు మీద బీజేపీ వాళ్ళ మీద కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి. కనీసం నచ్చ చెప్పడానికి కూడా ఓపెన్గా ప్రజలు అర్థం చేసుకునేటట్టుగా మీరు వ్యవహరించారు. ఆ విధంగా మీరు వ్యవహరించకండి. అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండండి. యాంటీ డిఫెక్షన్ లా అని సమగ్రంగా మార్చివేయండి. అదే కాకుండా మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయండి జన ప్రజలు అనుకునేటట్టుగా. ఆ విధంగా చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పక నాలుగు వందల సీట్లతో బీజేపీ ఎన్డీఏ వస్తుంది. ప్రజలు అమాయకులు, ఇండి ఇండియాలో ప్రజలకు ఓటు వేసుకునే పద్ధతి తెలవదు అని అనుకుంటే ఎవరైనా పొరపాటు. వాళ్ళు ఒకవేళ డబ్బులు తిన్నా డబ్బులు తిన్న వాళ్ళకేమి ఇయ్యరు. దేశ సమగ్రతను కానీ దేశ అభివృద్ధిని కానీ చూసే వాళ్ళకే చేస్తారు. అది అందరూ అన్ని పార్టీల వాళ్ళు తెలుసుకోవాలి. ఒకవేళ ఏ పార్టీ ఎప్పుడు ఎక్కడ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా. ఇంకొక ఇబ్బంది ఏంటంటే, నేను చెప్పబోయేది ఒక సెఫాలజీ. రాబోయే రోజుల్లో అప్పుడు పివి నరసింహారావు లో యాంటీ డిఫెక్షన్ లాని అడ్డం పెట్టుకొని కొన్ని అవతల పార్టీ వాళ్ళను తన పార్టీలోకి చేర్చుకున్నారు. అదరు ప్రజలు ఒప్పుకున్నారు, అది మైనారిటీ గవర్నమెంట్ కాబట్టి. ఇప్పుడు కూడా అవసరమైతే చేయండి, నాకు మీ నాకు నమ్మకం. ఎందుకంటే నరేంద్ర మోడీ తప్పకుండా రాబోయే రెండు మూడు నెలల్లో పదకొండు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ నుంచి పన్నెండు సీట్లను ఆయన ఆ పార్టీ డిఫెక్షన్ల దృష్టితోటి తన పార్టీలోకి చేర్చుకోబోతున్నాడని నేను ఊహిస్తున్నాను. అది తప్పేం లేదు, ఎందుకంటే ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలి అంటే పివి నరసింహారావు చేసినట్టుగా చేయాలి. అదే పద్ధతి అన్ని వేళలా చేయకూడదు. నీకు పూర్తి మెజారిటీ ఉన్నప్పుడు చేయకూడదు. నువ్వు సుస్థిరం కావటం కోసం చెయ్యి, తప్పులేదు. అందువలన ఆ విధంగా చేసి మీరు చేస్తారని నాకు తెలుసు ఈ విషయం. ఈ విధంగా ఒక పార్టీలో పదకొండు మందిని, ఒక పార్టీలో పది మందిని మీ పార్టీలోకి చేర్చుకోబోతున్నారని కూడా నేను ఊహిస్తున్నాను. ఇది జరుగుతుంది తప్పకుండా. మీరు రావాలని నేను బీజేపీ అభిమానిగా, నా పేరు కందిబండ నరసింహారావు. ఈ విశ్లేషణ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.